ఈరోజు సర్దార్ బస్తీ దగ్గర మోహన్ రెడ్డి నగర్, బాపూజీ నగర్ చౌరస్తాలో ఒక కొత్తగా ఆల్రెడీ ఒక వైన్స్ ఉంది, ఆల్రెడీ ఒక కల్లు కాంపౌండ్ ఉంది. మూడోది ఇక్కడ వైన్స్ పెడుతున్నామని చెప్పేసి వాళ్ళు బోర్డు పెట్టారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇక్కడ మహిళలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వీళ్ళందరూ రాత్రి పూట వీళ్ళు తాగొచ్చి వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెడితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? అందుకనే మేము ఈ రోజు వీళ్ళ పోలీసు వాళ్ళ పర్మిషన్ తీసుకొని, మా కార్పొరేటర్ గారు పర్మిషన్ తీసుకొని మేము ధర్నా చేస్తున్నాం. మేము స్వచ్ఛందంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ధర్నా చేస్తున్నాం. ఎందుకంటే మా పిల్లలు సురక్షితంగా ఉండాలి, మా మహిళలు కూడా సురక్షితంగా ఉండాలి. ఇక్కడ ఎలాంటి వైన్సులు కానీ బార్లు కానీ పెడితే మాత్రం మేము మొత్తం తలగబెట్టిపోతామని చెప్పేసి మా మహిళా వాళ్ళు కూడా చెప్తున్నారు. జై శ్రీరామ్. ఈ పక్కకే సార్, మీరు కూడా సిఐ గారు చూడాలి. ఈ పక్కకు గాంధీ మహాత్ముని విగ్రహం ఉన్నది, జయశంకర్ సార్ విగ్రహం ఉన్నాడు. గాంధీ మహాత్ముడు అంటే మనకు జాతిపిత, అదే జయశంకర్ సార్ మన తెలంగాణకు జాతిపిత. అలాంటి వాళ్ళు పక్కన ఈ వైన్స్ పెడుతున్నారు, బార్లు పెడుతున్నారు అంటే ఎంత నీచానికి ఒడిగడుతున్నారు మీరు గుర్తు.